హాయ్ అండి అందరికీ, welcome to Peetla vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు నేనైతే చార్మినార్లో ఏమేమి కొన్నామో చూపిస్తాను గైస్. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రైజెస్ కూడా చెప్తాను. ఇది వచ్చేసి మా పాప డ్రెస్. మా పాప డ్రెస్కి అయితే సిక్స్ ఫిఫ్టీ పడింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే డ్రెస్ బాగుందో లేదో కూడా చెప్పండి గైస్. ఇది వచ్చేసి నాది, జస్ట్ ఫోర్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను. ఎందుకో అలా మెమొరీ ఉండాలి కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. దానికి సైడ్కి వేసుకోవడానికి బ్యాగ్ కూడా వచ్చింది. ఇంకా మేమైతే మా పాప చూడండి, నేనైతే మొత్తం చూస్తున్నానని చెప్పేసి నాకంటే ముందే సర్దడం మొదలు పెట్టేసింది. అలాగే మిగతా వస్తువులు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మా పాపది నైట్ షూట్. అంటే నైట్ షూట్ అక్కడ చాలా డైలీ వేర్కి వేయొచ్చు అని చెప్పేసి అయితే నేనైతే తీసుకున్నాను. జస్ట్ టూ హండ్రెడే. ఈ చెప్పలు పార్టీ వేర్కి వేయొచ్చు అని తీసుకున్నాను. అవి కూడా టూ హండ్రెడే. టూ హండ్రెడ్కి తీసుకోవడం జరిగింది. మ్యాక్సిమం నేను చెప్పాను కదా, అక్కడ అన్నీ వచ్చేసి one fifty, hundred, two hundred ఈ ప్రైస్లోనే ఉన్నాయని. బ్యాంగిల్స్ అయితే హండ్రెడ్ రూపీస్కి ఒక బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. నాకంటే ముందే మా పాప సర్దడం మొదలు పెట్టేసింది. ఈ స్కార్ఫ్ స్కార్ఫ్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఎక్కడైనా నైటీస్ పైన, చుడిదార్స్ పైన వేసుకోవచ్చు అని చెప్పేసి. దాని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ చెప్పిర్రు, నేనైతే హండ్రెడ్కి తీసేసుకున్నాను. ఇక ఇవి వచ్చేసి హ్యాండ్ టవల్స్. తిన్నాక కానీ, లంచ్ చేశాక, డిన్నర్ చేశాక, హ్యాండ్ హ్యాండ్ వాష్ చేసుకున్నాక తుడుచుకోవచ్చు అని చెప్పేసి అయితే తెచ్చుకున్నాం. హండ్రెడ్కి ఫోర్ ఇచ్చారు. ఇవి వచ్చేసి ఫుట్వేర్. ఇవైతే టూ హండ్రెడ్ రూపీస్ పడింది వీటికి. అక్కడ ఏం తీసుకున్నా కూడా టూ హండ్రెడ్ అని అన్నారు. ఇవైతే నాకు చూడగానే నచ్చాయి, అందుకని చెప్పేసి అయితే నేను తీసుకున్నాను. ఇవన్నీ పెట్టడానికి అయితే బ్యాగ్ తీసుకున్నా, దానికి కూడా టూ హండ్రెడ్ రూపీస్ పడింది. నెక్స్ట్ ఇంకో బ్యాగ్ అయితే నింపుకొని రావడం జరిగింది. టూ బ్యాగ్స్. ఈ టూ బ్యాగ్స్ అసలు మేము అక్కడే తీసుకున్నాం. ఎందుకు అని అంటే కొన్న సామాన్ అంతా పెట్టడం వాటికే నిండిపోయింది. వాటి సపరేట్గా వాటి కోసమనే చెప్పేసి అవి తీసుకున్నాం. వచ్చేసి మా పాప హెయిర్ బ్యాండ్ చూడండి ఎంత బాగుందో. అస్సలు ఉంచుకోవడం లే అక్కడ కూడా, అంతే అల్లరి పిల్ల అట్లనే చేస్తుందిలే. అవి వచ్చేసి ఇయర్ రింగ్స్, ఫిఫ్టీ రూపీస్ అట్లా పడ్డది. అవి పట్టీలు మా ఆయన అయితే తీసుకున్నారు, నీకు చాలా బాగుంటాయి అని చెప్పేసి అయితే అన్నారు. ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ గైస్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వేటికైనా ప్రైస్ ఎక్కువైందా చెప్పండి గైస్.